తెలుగువారి ఉమ్మడి రాజధాని భాగ్యనగరంలో కళ, సంస్కృతి, సాహితీ, నృత్య, గాన, నాటక రంగాలను పరిపుష్టం చేస్తూ సుదీర్ఘకాలంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రముఖ సంస్థ Kinnera. Kinnera art theatres, Kinnera cultural and education trust సంయుక్త ఆధ్వర్యంలో పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పంచమ వర్ధంతి సందర్భంగా రవీంద్ర భారతిలో ప్రముఖ సినీ సంగీత దర్శకులు సాలూరు వాసురావుకు కిన్నెర బాలు పురస్కారం ప్రదానం చేశారు. తన అద్భుతమైన స్వరంతో మనకు అమితమైన ఆనందాన్నిచ్చి, సంగీతంలో ఓలలాడే, విశ్రమించే, ఆనందించే గొప్ప అవకాశాన్నిచ్చి, అక్షరాలను గుండె గొంతుకుతో ఆలపించి ఉద్వేగాలను వెదజల్లి ఐదు దశాబ్దాల కాలానికి అనేక అలవరసల నేపథ్య గీతాన్ని ఆలపించిన మహనీయుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. బాలు పాటలు వింటే వెన్నెల వానలు, వేదనాదాలు, కోవెల గంటలు, కోయిల గమకాలు, జాజిపూల పరిమళాలు, జలపాతాల పరవశాలు మనకు కలుగుతాయి. గానానికి అంటుకట్టి కొత్త మొక్కలు సృష్టించిన కృషివరుడు, మట్టిలో మాణిక్యాలను ఏరి దండగా కూర్చి సంగీతాన్ని అలంకరించిన మహనీయుడు. సినిమా పాటను జీవిత బాటగా మార్చుకోవడానికి ఎందరిలోనూ స్ఫూర్తిని నింపిన గాన గంధర్వుడు. పాత తరం సంగీత సమ్రాట్లను స్మరిస్తూ సత్కరిస్తూ కొత్త తరంలో గాన శిల్పాలను మలిచిన మహనీయుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. ఆ మహనీయుని పేరిట కిన్నెర బాలు పురస్కారాన్ని ప్రముఖ సినీ సంగీత దర్శకులు సాలూరు వాసురావుకు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న శాంతా బయోటెక్నిక్స్ అధినేత పద్మభూషణ్ గ్రహీత డాక్టర్ కెఐ వరప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ఎవరైనా వెళ్ళిపోతారని, కొందరు మాత్రమే అందరి గుండెల్లో నిలిచిపోతారని, అలాంటి మహానుభావుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూర్వ సలహాదారు కెవి రమణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పురస్కార గ్రహీత వాసురావు స్పందిస్తూ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పేరిట పురస్కారాన్ని అందుకోవడం గర్వంగా ఉందన్నారు. నేపథ్య గాయకులు, స్వరకర్త, లిటిల్ మ్యూజిషియన్స్ అకాడమీ వ్యవస్థాపకులు కొమండూరు రామాచార్య నిర్వహణలో బాలు సినీ సంగీత విభావరి అందరినీ ఆద్యంతం అలరించింది. కిన్నెర కార్యదర్శి మద్దాళి రఘురాం స్వాగతం పలికారు. సినీ విజ్ఞాన విశారద ఎస్వి రామారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు బాలు గారికి ఆప్తమిత్రులు మా వాసురావు అన్నయ్య గారు. వారిద్దరూ బావా బావ అనుకునే అంత ఒకే కుటుంబంలాగా ఉన్నటువంటి ఆప్తమిత్రులు వాళ్ళు. కాబట్టి వారి గురించి ఇంకా చాలామంది మాట్లాడతారు. దొరకునా ఇటువంటి సేవ, దొరకునా ఇటువంటి సేవ, నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము సేయు త్రోవ, దొరకునా ఇటువంటి సేవ, నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము సేయు త్రోవ దొరకునా ఇటువంటి సేవ, దొరకునా ఇటువంటి సేవ. ఆ మహానుభావుడు బాలుగారి ఆయనతో కలిసి వెనకాల కోరస్ పాడి ఆయనతో పాటు కలిసి పాడే భాగ్యం నాకు నా స్టూడెంట్స్కి దక్కింది. అలాగే ఆయన పాటలతో వారికే అభిషేకం చేసే సేవ నాకు బాలగంధర్వానికి దొరికింది. ఎప్పుడు మేము పాడుతూనే ఉంటాము. ప్రపంచవ్యాప్తంగా బాలుగారి పాటలతో వారి పాటలు పాడి వారికే స్వరాభిషేకం చేసే ఈ సేవ నాకు దొరికింది. అంతకంటే భాగ్యం ఇంకేం కావాలి అని మరొక్కసారి ఆ మహానుభావుడి పాదపద్మాలకు నమస్కరిస్తూ, మా వాసురావు అన్నయ్య గారికి కూడా నమస్కరిస్తూ శుభం.
ఆ మహానుభావుడి పేరు మీద ఆయన అవార్డు నాకు ఇవ్వటం నాకు చాలా చాలా కాదు గర్విస్తున్నాను అంతేనే అనడం. ఇంకా ఎంతోమంది ఉన్నారు ఇందులో. ఇప్పుడు మా బంధుత్వం ఏంటంటే బావా బావా అనుకుంటాం అనమాట. మా బావ అంత గ్రేట్ సింగర్, అంత గ్రేట్ పర్సన్, ఎన్నో అవార్డులు తీసుకున్నాను. ఈ అవార్డు నాకు దక్కటం వారికి, కిన్నెర రఘురామ్ గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. అసలు ఈ సంస్థ గురించి చెప్పాలంటే నాకు కొంచెం కోపం ఏంటంటే రఘురామ్ గారు అంటే, మేము ఢిల్లీ నాగరాజు గారితో కానీ రసమయిలో కానీ ఎక్కడికంటే వచ్చి కూర్చునేవారు అనమాట. వచ్చి ప్రోగ్రాంలో కూర్చునేవారు. నమస్కారం అంటే ఆయన నమస్కారం అంటే నేను నమస్కారం అంటే, దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలుగా ఆయన్ని మేము కలుస్తున్నాం, మేము ఎక్కడెక్కడ చూసుకుంటున్నాం. ఏంటి నేను అడిగితే కానీ ఆయన నాకు ఛాన్స్ ఇవ్వడా ఎప్పటికైనా? ఇంతవరకు నన్ను అన్ని సంస్థలు ఏదో ప్రోగ్రాంకి ఒక చిన్న విషయానికన్నా పిలిచి కూర్చోబెట్టారు. రఘురామ్ గారు కిన్నెరాల మాత్రం మనకి ఎందుకు మనకి ఇన్విటేషన్ రాలేదు, ఆహ్వానం రాలేదు అని ఒక చిన్న చిన్న ఇది ఉండేది. అది ఇవాళతో తీరిపోయింది అనమాట. ఇవ్వడమే ఒక పెద్దదిగా ఇచ్చారు. ఇంతకాలం ఇవ్వ ఇవ్వకపోవడం వల్ల ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అవార్డు నాకు ఇవ్వడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకా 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 యాక్చువల్గా ఇంకా చాలా విషయాలు చాలా మాట్లాడాల్సి ఉన్నాయి. ఆయన విషయం ఒక్కటి మాత్రం చెప్పేసి నేను ముగిస్తాను, ఎందుకంటే అంత కష్టపడి వచ్చింది బాలు గారి కోసం.
కిన్నెర కోసం ఓకే, వాసురావు గారి గురించి కొందరు వచ్చారు, అందరూ చాలా ఓకే, that's okay. ముఖ్యంగా ఇవాళ బాలు కోసం, నా కోసం, రఘురామ్ గారి కోసమే ఆయన ఎక్కడికి వెళ్ళరు అనమాట. ఇలా ఉంటే మీ మధ్య ప్రో ఇలా చాలా దూరమైన ప్రోగ్రామ్స్కి అయితే వరప్రసాద్ రెడ్డి గారు చెప్పేస్తున్నారు, బాబు నన్ను పిలవద్దు, లేకపోతే మీటింగ్ టైం చెప్పండి, ఆ టైంకి వచ్చి వెళ్ళిపోతానంటారు. ఇంకొకరు ముందుకు వచ్చి కూర్చోరు, ఎక్కడో వెనకాల కూర్చొని ఉంటారు, ఆయన వచ్చారా లేదా అని కూడా మనకు తెలియదు, కబురు పెట్టరు, నేను వచ్చాను, నేను వెయిట్ చేస్తున్నాను అది చెప్పరు, ఎక్కడో కూర్చొని ఉంటారు. మనంగా వెతకాలన్నమాట, వెతికి అప్పుడు ఆయన పిలిస్తే వచ్చి రెండు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోతారు. ఆయన బాలు గారి కోసం, నా కోసం, రఘురామ్ గారి కోసం వచ్చారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకొకళ్ళైతే కారు తిప్పుకొని వెళ్ళిపోయి, నేను వస్తుంటే అక్కడ జామ్ అయిపోయింది ట్రాఫిక్, నేను వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను ఇంటికి అని ఫోన్ జస్ట్ ఒక కాల్ చేసి చెప్పి వెళ్ళిపోతారు. అలా కాకుండా వారు అంత కష్టపడి వచ్చారు ఆయన. ఇది నిజమైన ప్రేమతో వచ్చిన ఆయన, నిజమైన ప్రేమ ఇది. అదే అలా మీరందరూ కూడా మీరందరూ వస్తారని మేము అనుకోలేదు, అలా వచ్చినందుకు చాలా సంతోషం.